ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గంలో జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాల సందర్భంగా జంగారెడ్డిగూడెం పట్టణంలో కార్యక్రమాన్ని చేపట్టారు. చింతలపూడి ఎమ్మెల్యే రోషన్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని ఇంధన పొదుపు అవగాహనతో సంబంధిత కరపత్రాలను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో ఎలక్ట్రికల్ ఈఈ పీర్ అహ్మద్, కూటమి నాయకులు, స్థానిక అధికారులు పాల్గొని విద్యార్థులకు, ప్రజలకు ఇంధన పొదుపుపై అవగాహన కల్పించారు.
ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు జంగారెడ్డిగూడెం టౌన్లో టీడీపీ పార్టీ ఆఫీస్లో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారితోటి మరి ఇంధనాన్ని మనం ఎట్లాగా పరిరక్షించుకోవచ్చు, మరి ఇంధనం సేవింగ్ ఎట్లా చేసుకోవచ్చు అనే విషయంపై ఇది ఒక అవగాహన సదస్సులాగా పెట్టడం జరిగింది. కొన్ని చిట్కాలు నేను చెప్తాను, ఇంకా డీటెయిల్స్ అన్నీ కూడా మరి డిపార్ట్మెంట్ ఇచ్చిన ఈ యొక్క పాంప్లెట్స్లో ఉన్నాయి. ముఖ్యంగా మనము రోజువారీ ఇంట్లో వాడే ఫ్యాన్లు కానివ్వండి, లేకపోతే ఏసీ కానివ్వండి, రైస్ కుక్కర్ కానివ్వండి, గీజర్ కానివ్వండి, అలాగే ఏసీలు, అలాగే వాషింగ్ మెషిన్, ఇవి అవసరానికి తగ్గట్టుగా మనం వాడుకుంటే మనం ఇంధనాన్ని సేవ్ చేసుకోవచ్చు. దీనివల్ల మీకు డబ్బులు కూడా పొదుపు చేసుకోవచ్చు. ఉదాహరణకి మీరు ఫ్రిడ్జ్ డోర్ పద్దాక ఓపెన్ చేసి క్లోజ్ చేయడం వల్ల మరి మరి కరెంట్ ఎక్కువ కాలుతుంది. కావున ఓన్లీ అవసరం ఉన్నప్పుడు మీరు ఫ్రిడ్జ్ డోర్ని ఓపెన్ చేసి క్లోజ్ చేయాల్సి క్లోజ్ చేస్తే ఇంధనాన్ని మీరు సేవ్ చేస్తారు. అలాగే మనకి రూమ్కి ఒక ఫ్యాన్ ఉంటుంది కాబట్టి ఇంట్లో మరి ఏ రూమ్లో అయితే మనం ఉన్నామో లేదా పడుకున్నామో అదే రూమ్లో ఫ్యాన్ వేసి మరి మిగతా రూమ్స్లో కనుక ఫ్యాన్ ఆన్ చేసి ఉంటే అది ఆఫ్ చేసుకోవడం వల్ల ఇంధనాన్ని కూడా మనం ఇక్కడ మరి కరెంట్ కూడా సేవ్ చేసుకోవచ్చు. అలాగే మరి వాషింగ్ మెషిన్ కూడా ప్రతిసారి కూడా ఫుల్ లోడ్ తోటి వాషింగ్ మెషిన్ని వాడితే మీకు ఇక్కడ కూడా కరెంట్ సేవ్ అయ్యే మరి మార్గం ఉంది. అలాగే మరి.